ఇక బీసీల గురించి మాట్లాడే అర్హత జగన్కు లేదని మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. అవినీతి చేసిన వ్యక్తి బీసీ అయితే ఏంటి, ఓసీ అయితే ఏంటి, ఎవరికైనా శిక్షిస్తారన్నారు. ఇక పక్కా ఆధారాలతోనే నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ను అరెస్టు చేశారన్నారు. గత ఐదేళ్లలో లిక్కర్, శాండ్ ఇలా అన్నిటినీ దోచుకున్న వైసీపీ నేతలు ఇప్పుడు కులం కార్డు వాడుతున్నారని మండిపడ్డారు. రైతులను పరామర్శించేందుకు వెళ్లిన జగన్ పూలు చల్లించుకోవటం, జేజేలు పలికించుకోవటం ఆయన మానసిక స్థితిని తెలియజేస్తుందని విమర్శించారు. ఇక జగన్ నాటకాలను రాష్ట్ర ప్రజలు నమ్మే స్థితిలో లేరని మంత్రి స్పష్టం చేశారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జగన్ నాటకాలు, జగన్ విష ప్రచారాలు చూస్తా ఉన్నాం. జగన్ నాటకాలు అనేవి రకరకాలుగా ఉన్నాయి. మూకీ డ్రామాస్. జగన్మోహన్ రెడ్డి మరి ఆయన ఈ రైతులను ధైర్యం చెప్పడానికి వెళ్ళి మరి పూలు చెల్లించుకోవడం, పులివెందుల పులని పక్కన కోరస్ పాడించుకోవడం, జై జైలు చెప్పించుకోవడం, ఈ ఒక పక్క పేటిఎం బ్యాచ్ ఆ రకంగా చేస్తే, మరి గతంలో ఐదేళ్ల పాలనలో సుమారు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో తొమ్మిది తుఫాన్లు వచ్చాయి. ఏ రోజన్నా సరే మీరు మట్టిలో కాలు పెట్టిన వైనం ఉందా? ఒక స్టేజ్ వేసుకుని స్టేజ్ పైకి తెప్పించుకోవడం, మీరు ఆదుకున్న పరిస్థితి ఏమైనా ఉందా? మరి తెలుగుదేశం పార్టీ మీరు అధికారంలో ఉన్నప్పుడే రైతులు ఈ తుఫాన్ బాధితులకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి ఆదుకోవడం జరిగింది. ఈ రోజు ఎందుకు వస్తున్నారో మీకే తెలియదు. కూలి చెల్లించుకోవడం ఏంటో నాకు అర్థం కావట్లే. అలాగే మీరు ఏం మాట్లాడుతున్నారో కూడా ప్రశ్నార్థకంగా ఉంటుంది. మీ రైట్ హ్యాండ్ మీరు జే బ్రాండ్ నడుపుతుంటే జోగి రమేష్ బ్రాండ్ అని లిక్కర్ మాఫియా కింగ్ ఆయన ఏ వన్ జనార్దన్ రావు అనే వ్యక్తి వచ్చి మా బాసు జేఆర్ జేఆర్ బ్రాండ్ అభి అధినేత జోగి రమేష్ అని చెప్పి చెప్పడంతో పాటు పక్కా ఆధారాలతో అతన్ని అతను నచ్చిన స్థానానికి అతనికి పంపడం జరిగింది. అతను మాఫియా, అన్ని మాఫియాల్లోనూ ఉన్నాడు. ఇటు మట్టి మాఫియా, ఆ కరోనా టైంలో కూడా ఆ మందుల విషయంలోని పార్థివ దేహాల మీద చిల్లర ఏరుకునే విషయంలో కూడా ముద్దాయి, అలాగే అగ్రిగోల్డ్ బాధితులను కాపాడతామని చెప్పేసి అనేక కబుర్లు చెప్పి అగ్రిగోల్డ్ భూముల్ని కాజేసిన వ్యక్తి జోగి రమేష్. ఈ మాఫియా కింగ్ జేఆర్ బ్రాండ్ అభినే అధినేత జోగి రమేష్ మళ్ళీ కులం కార్డు రెండు రెండు పద్ధతులు మళ్ళీ ఆ టీం ఎంచుకుంది. ఒకటి బీసీ కులం కార్డు, బీసీ కార్డు ఒకటి తీసుకుని వచ్చారు. అంటే అసలు ఈ జగన్మోహన్ రెడ్డి అనే టీంకి అసలు బీసీల గురించి మాట్లాడే అర్హత ఉందా అని నేను అడుగుతా ఉన్నా.
రెండు సార్లు మాట్లాడతాను. ఛార్జింగ్ పెట్టడానికి మాట్లాడతాను. పది నిమిషాలు క్లోజ్, పది నిమిషాలు క్లోజ్ చేయి, పది నిమిషాలు క్లోజ్ చేయించాను.
బీసీలు వెన్ను విరిచారు. ముఖ్యంగా జోగి రమేష్ గీత కులాలకు చెందిన వ్యక్తి, ఆయన మంత్రి.
అలాగే అలాగే.
మరి ఆయన ఏం చేశాడయ్యా అంటే గీత కులాలకి ఏం చేయలేదు, బీసీలకి ఏం చేస్తాడు ఆయన? కులానికి ఏం చేసుకోలేకపోయారు.
గీత ఉపకులాలకి బీసీల గురించి వాడుకోవడం, అలా అవినీతి చేసి బీసీ కార్డు వాడుకునే చీప్ ట్రిక్స్ ఏంటని అడుగుతున్నాను, చీప్ మెంటాలిటీ ఏంటని అడుగుతున్నాను. అవినీతి చేసిన వాళ్ళు ఏ క్యాస్ట్ అయినా ఎవరైనా సరే అది శిక్షిస్తారు, వాళ్ళని లోపల వేస్తారు. నువ్వు అన్నింటిలోని మట్టి మాఫియా, ఇసుక మాఫియా, కరోనాలో మందుల మాఫియా, ఇప్పుడేమో చీప్ లిక్కర్ మాఫియా, ఇవన్నీ పెట్టుకుని బీసీ కార్డు వా వాడకాయ బాబు, నీకు దన్నం. బీసీ కార్డులు ఎందుకు వాడతారా? దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే ఆయన టీంకి మరి ఒక మంచి మెంటాలిటీ ఇవ్వాలని ఆలోచించి వాళ్ళందరూ కూడా ఒక చోట కూర్చుని మనం అవినీతి చేసాం, ఏం చెప్తే బాగుంటుంది ప్రెస్ అని చెప్పి అందరూ ఒక మాట మీద ఉండాలని కోరుకుంటా ఉన్నాను. మీరు చేసే పాపాల నుంచి, మీరు చేసే స్కాముల నుంచి బయటపడటం అసాధ్యం. కాబట్టి మీరు ఎన్ని విషాలు జల్లినా, ఎన్ని జగన్ నాటకాలు ఆడినా నిజం నిప్పు లాంటిది. మీరు మీరు చేసినట్టు లిక్కర్ మాఫియా కానీ ఇంకోటి కానీ ఈ ఇప్పుడు వరకు వచ్చిన రాజకీయ పార్టీల్లో, ఆంధ్రప్రదేశ్లో పుట్టిన రాజకీయ పార్టీల్లో ఎవరు చేయలేరు చేయలేరు. మీకు మీరే సాటి. ఈ యొక్క మాఫియాలో మీకు లేదు పోటీ.